Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి కొయ్యతోటకూర అండి. మేము కొయ్యటాకు అని పిలుస్తాము. కొయ్యతోటకూర, ఎర్ర కొయ్యతోటకూర చాలా బాగుంటుందండి. పెరిట్లోదేనండి, మన పెరిట్లోనే చాలా బాగుంటుంది. రైస్ పెట్టేశాను, పాలు వేడి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆకుకూర అంతా నీట్గా కడిగి కట్ చేసి పెడుతున్నాను. కడిగి ఫస్ట్ కడిగేసి పెట్టుకోవాలి ఫస్టే అండి. నీట్గా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసి చూడండి, స్టవ్ పైన కొంచెం ఆయిల్ పెట్టాను. పోపు దినుసులు అన్నీ వేసాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ ముందుకు వెళ్ళాలా మీరే సపోర్ట్ చేయాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడంతా తోటకూర అంతా వేసాను అనమాట. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత తోటకూర వేసుకోవాలి. చిటుకు చిటికెడు పసుపు వేసుకోవాలి. బాగా మగ్గించుకోవాలండి. ఉప్పు ఇప్పుడు వేయకూడదండి, ఉప్పు చివరిలో వేయాలి. ఉప్పు కారము బాగా అంత తోటకూర ఉండే చూడండి, కొంచెం ఇలా కొంచెం అయింది. ఎంత ఉండే తోటకూర బాగా మగ్గిన తర్వాత ఇలా అయింది చూడండి. ఉప్పు తగినంత కారం వేసుకుందాము. తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ రోటీలకి చాలా బాగుంటుంది. చపాతీ చేస్తున్నాము ఇవాళ. ఇది వచ్చేసి ఇది టూ డేస్ వీడియో అండి. తోటకూర ఒక ఒకరోజు, ఇది ఒక రోజు అనమాట. నేను ఏ రోజు వీడియో ఆ రోజు అయితే అప్లోడ్ చేయనండి. మన పెరట్లో చెట్లు అన్నీ చూశారు కదండి, ఆల్రెడీ చూపించాను. ఏంటి అనేసి అనుకుంటున్నారా? మీకు ఒక విషయం అయితే చెప్పాలి. రైతులంతా కన్నీరు మున్నీరు అవుతున్నారు రైతుల గురించి. మేము రైతులండి, వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళము. ఇప్పుడు వచ్చేసి చాలా పెద్ద చాలా ఇది మీకు తెలిసే ఉంటుందండి, ఈ న్యూస్ మీకు తెలిసే ఉంటుంది. టీవీల్లో పేపర్లో అంతా చూపిస్తున్నారు కదా.
తుంగభద్ర డ్యామ్ అండి. తుంగభద్ర డ్యాము గేట్ కట్ అయిపోయిందనమాట. నీళ్ళన్నీ వేస్ట్గా వెళ్తున్నాయి. అన్నీ వాటిలో నీళ్ళన్నీ డ్యామ్ నిండిండండి ఈసారి ఫుల్ అయిపోయిండే. రైతులంతా చాలా సంతోషంగా ఉంటారనమాట, పంటలు పెట్టేసుకోవాలి ఇంకా డ్యామ్ నిండింది అనేసి. అంతలోనే ఇలా జరిగింది చూడండి. రైతులంతా చాలా బాధలో ఉన్నామండి. అసలు ఎప్పుడు ఇలా జరగలేదు, ఈసారి ఇలా జరిగింది. లాస్ట్ ఇయర్ వచ్చేసి డ్యాంలో నీళ్ళు లేవన్నారండి. నీళ్ళు లేవని రైతులంతా రైతు సంఘం మీటింగ్ పెట్టిండ్రండి లాస్ట్ ఇయరు, మాకు నీళ్ళు వదలాలి అని. పంట చేతికి వచ్చేటప్పుడు అప్పుడండి పచ్చిమిర్చి ఫుల్ పచ్చిమిర్చి అయినాక పండు అయ్యేటప్పుడు నీళ్ళు కట్ చేశారనమాట లాస్ట్ ఇయరు. అప్పుడు వచ్చేసి రైతు సంఘం మీటింగ్ పెట్టారనమాట. మేమేం చేయాలండి, డ్యాంలో నీళ్ళు లేవు, అవి కొన్ని ఉంటే తాగే నీళ్ళకి కావాలా అనేసి అన్నారనమాట. సరేలే అనేసి ఇంకా పండు అయింటాయి కదండి అవే అట్లనే ఇంకా ఒకసారి అంతేనండి. చిన్న మళ్ళీ నెక్స్ట్ పచ్చిమిర్చి వస్తాయి కదండి, అవి ఇంక తెల్లకాయలు వచ్చేసాయండి, తెల్లకాయలు పడ్డాయి అనమాట. చాలా కష్టము లాస్ట్ ఇయర్. ఈసారేమో డ్యామ్ నిండింది అనేసి సంతోషంగా ఉన్నారు. అలాంటప్పుడు సంతోషంగా ఉన్న టైంలో ఇలా జరిగింది చూడండి. తుంగభద్ర డ్యామ్ అయితే గేట్ కట్ అవ్వడము అంత చాలా బాధాకరం అండి అందరికీ. ఎందుకు ఇలా జరిగిందనేసి కాదండి, పైన వాళ్ళు ఇంజనీర్లు ఉంటారు కదండి, సమ్మర్లో అంతా ఏం చేశారు వాళ్ళు, సమ్మర్లో చూసుకోకూడదా ఎండాకాలము ఎలాగా ఏంటి వాళ్ళు మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా. ఇప్పుడు ఒకరికా రైతులు అంటే ఒకరికా అండి, ఒక ఊరికే కాదు, ఎంతో ఎన్ని గ్రామాలు అన్నమాట, ఎన్ని జిల్లాలు చూడండి, ఎంత ప్రజలు నష్టపోతున్నారనమాట. వాళ్ళు నిర్లక్ష్యం వల్ల ఎంత నష్టం చూడండి. ఈసారి నీళ్ళు వస్తాయి లేదో, అర్ధము తుంగభద్ర డ్యాము ఫుల్ అయింది కదండి, దాంట్లో అర్ధం తీసేయాలంటే వేస్ట్, అర్ధం నీళ్ళు పోతున్నాయి ఇప్పుడు. గేటు పెట్టడానికి అర్ధం నీళ్ళు పోతేనే అది ఎక్కడ ఏంటి అనేది తెలుస్తుంది. చేస్తున్నారనమాట. ఇప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నోళ్ళకి కొంచెం సరిపోతుందండి, లేని వాళ్ళు దాని మీదే ఆధారపడి ఉంటారు కదండి. కొంచెం భూమి ఉండి భూమి మీద ఆధారపడి ఉన్న వాళ్ళకి చాలా కష్టం అండి. అసలు ఎట్లా గట్టెక్కుతారు ఈ సంవత్సరము అనేసి చాలా భయంగా బాధగా ఉన్నారంతా. మీరు తుంగభద్ర డ్యామ్ చూసారండి? హొస్పేట దగ్గర అండి, హొస్పేట డ్యామ్ అంటాము, హొస్పేట డ్యామ్. మీకు ఈ విషయం తెలిసిందా? అది ఎప్పుడు పేపర్లో అంతా చూసే ఉంటారనుకోండి. తుంగభద్ర డ్యామ్ ఎవరు చూశారు అనేసి కామెంట్ అయితే పెట్టండి. మాకు తెలుసు హొస్పేట డ్యాము మేము చూసామండి ఆల్రెడీ అనేసి కామెంట్ అయితే పెట్టండి చూసిన వారు.
రైతు దేశానికి వెన్నెముక అంటారు కదండి. చూడండి, ఇప్పుడు రైతుకే ఇంత కష్టం వచ్చింది. దీని నుంచి ఎలా బయటపడాలో ఏంటో అందరూ చాలా బాధగా ఉన్నారండి. లాస్ట్ ఇయర్ ఏమో అలా అయింది, ఇప్పుడు ఏమో డ్యామ్ నిండింది అనేసి నీళ్ళు కూడా వదిలారు. ఏమంటే మిరపనార లేటుగా నాటామండి, రాలేదు ఇంకా మిరపనార, ఇంకా టెన్ డేస్ పోతే నాటాలి. అలా ఇలాంటి టైంలో ఇలా జరిగింది చూడండి. ఇంకా నార రాలేదనేసి నార లేట్ అయింది మిరపనార అనమాట. అందుకే ఇప్పుడు పెట్టాలనే టైంలో ఇలా జరిగింది. రైతులు అంటే రైతులు ఒకటే కాదండి, రైతులని కూలీలు అంటే లేబర్స్ మా చుట్టుపక్కల అంతా గ్రామాల నుంచి లేబర్స్ అంతా పనికి వస్తారండి. పనికి వాళ్ళకి నష్టమే. రైతులు బాగుంటేనే కదా వాళ్ళు బాగుంటారు. పంట పెడితేనే వాళ్ళకి పని దొరుకుతుంది. మరి వాళ్ళకి అందరికీ పని కల్పించే వాళ్ళం అనమాట. అంతా ఊర్లో జనము ఏ చిన్న చిన్న మా ఊర్లో చిన్న పక్కన పల్లెలు, ఊర్లు, జిల్లాలు ఎంత నష్టం చూడండి. వాళ్ళకి నష్టమే, కూలీలకి. వాళ్ళు ఎలా బతుకుతారండి? చిన్న చిన్న వాళ్ళు పాపం కష్టం చేసుకొని బతికే వాళ్ళు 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 ఎంత నష్టపోతున్నారు కూలీలు. రైతులు బాగుంటే కూలీలు కూడా బాగుంటారనమాట. ఇంత ఇలా జరిగింది చూడండి. ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.